ప్రేక్షకులందరికీ నమస్కారాలు. నా పేరు పరవస్తు లోకేశ్వర్, రచయితను, చరిత్రకారుణ్ణి మరియు తెలంగాణ ఉద్యమకారుణ్ణి కూడా. తెలంగాణ వచ్చి పదకొండు సంవత్సరాలైన ఈ శుభ సందర్భంలో, తెలంగాణ అవతరణ దినోత్సవ సందర్భంలో కూడా ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికి కూడా నా శుభాకాంక్షలు, అభినందనలు. అయితే ఇదే సందర్భంలో అమరులందరికీ కూడా నా శ్రద్ధాంజలి మరియు నివాళులు కూడా అర్పిస్తున్నా. అమరులు అంటే ఈ మలిదశ ఉద్యమంలో, ఆఖరి ఉద్యమంలో ఆత్మహత్య హత్యలు చేసుకున్న పిల్లలు పన్నెండు వందల మందికి, అట్లనే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పోలీస్ కాల్పులలో చనిపోయిన మూడు వందల డెబ్బై మందికి, అంతకంటే ముందు పంతొమ్మిది వందల యాభై రెండులో గైర్ముల్కీ గోబ్యాక్ ఉద్యమం నడిపించినప్పుడు నడిచినప్పుడు పదహారు మంది పోలీస్ కాల్పులలో చనిపోయినరు. వాళ్ళందరికీ కూడా పంతొమ్మిది వందల యాభై రెండు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వర్తమాన మలిదశ ఉద్యమంలో ఆత్మలు చేసి ఆత్మహత్యలు చేసుకున్న పన్నెండు వందల మంది పిల్లలకు కూడా నా శ్రద్ధాంజలులు మరియు నివాళులు అర్పించుకుంటున్నా. అయితే తెలంగాణ వచ్చి పదకొండు సంవత్సరాలు అయింది, కానీ ఒక్కసారి వెనుకకు తిరిగి చూసుకుంటే ఒక సుదీర్ఘ పోరాటం మనం చేసినాం, ఒక సుదీర్ఘమైనటువంటి యాత్ర మనం చేసినాం. లక్ష్యాన్ని, గమ్యాన్ని చేరుకున్న తర్వాత ఒక్కసారి వెనుకకు తిరిగి చూసుకుంటే మన సుదీర్ఘ ప్రయాణం అంతా మళ్ళీ ఒకసారి మన కళ్ళకు కట్టినట్టు అవుతుంది. ఇది మామూలు ప్రయాణం కాదు, దీనికి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కూడా ఉన్నది. ముల్కీ అని మనం ఏదైతే పదం వాడినామో ఉద్యమంలో, ఈ ముల్కీ ఉద్యమము బహమనీ కింగ్డమ్ కాలంలో అంటే పద్నాలుగవ శతాబ్దంలో ఈ ముల్కీ అన్న పదము, ముల్కీ అన్న ఉద్యమము వచ్చింది. ముల్కీ అంటే ఏంటిది అంటే స్థానికులకు మాత్రమే విద్య, ఉద్యోగ, ఇతర అవకాశాలు, వ్యాపారాలు అవకాశాలు ఉండాలి అని స్థానికులను ముల్కీ అని అన్నారు. అయితే అదే కాలంలో ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇరాన్ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళను ఆఫాకీలు అని అన్నారు. సో దక్కన్లో మొత్తం భారతదేశం చూసుకుంటే దక్కన్లో మొదటిసారి ముల్కీ ఉద్యమం నడిచింది బహమనీల కాలంలో బిదర్ పట్టణంలో నడిచింది. ఇక ఆ తర్వాత ఏడవ నిజాం కాలం వచ్చేసరికి ఇక్కడ కూడా మళ్ళీ ముల్కీ ఉద్యమం వచ్చింది. అప్పుడు అప్పుడు ముల్కీ అన్న సమస్య అప్పుడు ఎందుకు వచ్చింది అని అంటే పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో నిజాం పౌరుల సంఘం అనే ఒక పెద్ద సంఘాన్ని పెట్టి స్థానికులకు మాత్రమే విద్య, ఉద్యోగ అవకాశాలు ఉండాలి అని ఉద్యమము వచ్చింది. అంటే ఎవరికి వ్యతిరేకంగా వచ్చింది అంటే ఉత్తరప్రదేశ్, లక్నో, లాహోరు, భోపాల్ నుంచి వచ్చినటువంటి ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అహంకారంతో వాళ్ళ ఉర్దూ మాత్రమే చాలా గొప్పది అని చెప్పి దక్కనీ ఉర్దూను అవమానం చేసి వాళ్ళే ఉద్యోగాలు సంపాదించుకోవటం వల్ల అప్పుడు నిజాం టైంలో కూడా పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో the Nizam subjects league అనే ఒక సంస్థ పెట్టిండ్రు. అప్పుడు నిజాం పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ముల్కీ ఫర్మానా జారీ చేసిండు, అంటే స్థానికులకు మాత్రమే ఎక్కువ అవకాశాలు ఉండాలి అని. ఇక ఆ తర్వాత పోలీస్ యాక్షన్ జరిగింది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో. ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చినటువంటి మిలిటరీ అధికారులకు సహాయంగా ఉండటం కోసము ఆంధ్ర నుంచి అధికారులు నలభై ఎనిమిదిలోనే వచ్చిండ్రు. అంటే అడ్మినిస్ట్రేటివ్ పర్పస్గా వాళ్ళు రావటం, అంటే పరిపాలనా సౌకర్యము సౌలభ్యం కోసం వాళ్ళు వచ్చిండ్రు. వచ్చి నెమ్మది నెమ్మదిగా వాళ్ళందరూ ఉద్యో ఉద్యోగాల విద్యల వాళ్ళు చొరబడటం మొదలైంది. అప్పుడు పంతొమ్మిది వందల యాభై రెండులో మొదటిసారిగా నాన్ ముల్కీలందరూ వెనక్కి వెళ్ళిపోవాలి, గైర్ ముల్కీ గో బ్యాక్ అని యాభై రెండులో ఒక ఉద్యమం జరిగితే పోలీస్ కాల్పులలో పదహారు మంది చనిపోయిండ్రు. ఆ ఉద్యమం వెనక విద్యార్థులు మరియు ఉద్యోగులు కూడా ఉన్నారు. వాళ్ళు వాళ్ళే ప్రధానమైనటువంటి పాత్ర. అది తాత్కాలికంగా ఆగిపోయినా మళ్ళీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒక పెద్ద ఉద్యమము ఉప్పెనలాగా ఒక విప్లవంలాగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమం నడిచింది. మీ అందరికీ తెలుసు, మూడు వందల డెబ్బై మంది పోలీస్ కాల్పులలో చనిపోయిండ్రు. ఉద్యమము తాత్కాలికంగా ఆగింది తప్ప ఆ ఉద్యమము సమసిపోలేదు, పూర్తి కాలేదు. మళ్ళీ తొంభై దశకం మధ్యకాలంలో మళ్ళీ తెలంగాణ ఉద్యమము మొదలైంది. ఈసారి విద్యార్థులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, మేధావులు, రచయితలు ముందు ఒక భావ విప్లవం కోసము ఒక సాంస్కృతిక పునరుజ్జీవన ఉద్యమంగా వీళ్ళు దీన్ని తీసుకొని రావటం జరిగింది. తర్వాత రెండు వేల సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటయింది. ఇదంతా వర్తమాన చరిత్ర. ఇది ఒక సంగతి. ఈ సందర్భంలో నేను నా గురించి చెప్పుకోవాలంటే నేను అదృష్టవంతుణ్ణి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో చురుకుగా పాల్గొన్న పద్దెనిమిది సంవత్సరాల యువకుడిగా, విద్యార్థిగా వర్తమాన మలిదశల ఉద్యమంలో కూడా నేను పాల్గొనే అవకాశం నాకు దొరికింది. బాలగోపాల్ ఒక మాట అంటాడు, చరిత్ర నిర్మాణంలోనన్నా పాల్గొనాలి, లేదా చరిత్ర అధ్యయనం చేస్తూ చరిత్రనన్నా నిర్మించాలి అని. నా అదృష్టం ఏమిటంటే నేను చరిత్ర నిర్మాణంలో పాల్గొన్నాను, చరిత్ర అధ్యయనం చేసిన, తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన రచనలు కూడా నేను చేసిన. ఆ రచనలన్నీ ఉద్యమానికి బాగా ఉపయోగపడ్డాయి. కాబట్టి బాల్గోపాల్ మాటను నేను నా జీవితంలో నేను సమన్వయం చేసుకొని నా జీవితాన్ని సార్థకం చేసుకున్నా. నేను రాసిన ముఖ్యమైన పుస్తకాలు ప్రత్యేక తెలంగాణ ఉద్యమాల చరిత్ర ఒకటి, సలాం హైదరాబాద్ ఒకటి, షహర్నామా ఒకటి. ఈ హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా చేయాలి అనుకుంటున్న సందర్భంలో ఈ హైదరాబాద్ ఎవరిది అని ఇంకొక బుక్ రాసిన, అనేక తెలంగాణ వ్యాసాలు రాసిన, ఇటు ఉద్యమంలో పాల్గొన్న, ఆ తర్వాత నేను చరిత్ర రచన, ఉద్యమానికి ఉపయోగపడే చరిత్ర రచన కూడా నేను చేసిన. ముగింపులో ఒక్క మాట చెప్తా, మా తరం ఎవరైతే అరవై తొమ్మిది ఉద్యమంలో ఉండి ఇప్పుడు వర్తమాన ఉద్యమంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మేము తెలంగాణ తీసుకొచ్చినాం. అంటే కవితాత్మకంగా చెప్పాలంటే అనేక తుఫానుల నుండి ఈ నావను రక్షించి మేము ఒక తీరానికి తీసుకొచ్చి తెలంగాణ సాధించినాం. అయితే ఇది కేవలం భౌగోళిక తెలంగాణ మాత్రమే. ఇంకా ప్రజల తెలంగాణ రావాలి, ప్రజాస్వామిక తెలంగాణ రావాలి, బలహీన బడుగు వర్గాల తెలంగాణ రావాలి, అసలైన ప్రజల తెలంగాణ రావాలి. ఈ బాధ్యత మాత్రము మా తరం వాళ్ళు భౌగోళిక తెలంగాణ తీసుకొస్తే ఈ తరం వాళ్ళు దాన్ని ప్రజాస్వామిక తెలంగాణగా మార్చడానికి కృషి చేయాలి. మేము ఏ నావనైతే తీరానికి తీసుకొచ్చినామో దాన్ని సురక్షితంగా ఇంకా ముందుకు తీసుకొని ఈ తరం వాళ్ళు వెళ్ళాలని ఈ తెలంగాణ అవతరణ దినోత్సవ సందర్భంగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.